అటు బౌరంపేట, ఇటు బోరబండ, వాటికి తోడు అక్కడక్కడ చిన్న చిన్న కబ్జాల కూల్చివేతలు. సండే ఫండే మాత్రం కాదు, ఇది హైడ్రా డే అంటున్నారు అధికారులు. కబ్జాలు, అక్రమ కట్టడాలు, అడ్డదారులు అనుమతులతో నిర్మించిన బిల్డింగ్లన్నింటినీ కూల్చేస్తామంటుంది హైడ్రా. ఇవాళ ఆదివారం ఆదివారం కూడా హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతోంది. మనకు కనిపిస్తున్న విజువల్స్ బోరంపేట, బౌరంపేట, బోరబండ, బౌరంపేట ఎక్కడ చూసినా కూడా హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఎక్కడ ఆక్రమించి కట్టుకున్నా కూడా అవి ఎవరివైనా సరే కూల్చివేస్తామని హైడ్రా చెప్తూ వస్తుంది. ఇవాళ కూడా ఓ పక్క కూల్చివేతలు కొనసాగుతున్నాయి, మరొక పక్క బాధితులు అక్కడ వాళ్ళు ఆక్రమించుకున్న వాళ్ళు ఇలా నోటీసులు ఇవ్వకుండా వచ్చి కూల్చేయడం ఏంటి, ఇక మాకు జీవనాధారం ఏంటి, ఎంతో కష్టపడి పైసా పైసా పోగు చేసుకున్న డబ్బులతో కట్టుకుంటున్న ఇళ్లను ఇలా వచ్చి బుల్డోజర్లతో కూల్చేస్తే మా పరిస్థితి ఏం కాను అంటూ అక్కడ కొంతమంది ఆందోళన చేస్తున్న దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వాళ్ళు పెట్రోల్ పోసుకుని తమని తాము తగలబెట్టుకుంటామని కూడా ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు. స్థానికులను వాడు వాళ్ళను అడ్డుకున్నారు. పోలీసులు కూడా అక్కడికి చేరుకుని ప్రస్తుతం అయితే అక్కడ పరిస్థితి ప్రశాంతంగానే ఉన్నట్టుగానే తెలుస్తోంది. మొత్తం మీద ఉదయం నెలకొన్న పరిస్థితులు ఇవి. బౌరంపేట, బోరబండ, వాటికి తోడు అక్కడక్కడ చిన్న చిన్న కబ్జాలు ఏ ఉన్నా సరే కూల్చివేతలు మాత్రం ఆగట్లేదు. సండే ఫండే మాత్రం కాదు, ఇది హైడ్రా డే అంటున్నారు అధికారులు. అక్రమ కట్టడాలు, కబ్జాలు, అడ్డదారులతో అనుమతులతో నిర్మించిన బిల్డింగ్ అన్నింటినీ కూల్చేస్తామంటుంది హైడ్రా. మనం టీవీ స్క్రీన్ పైన చూస్తున్న దృశ్యాలు ఫస్ట్ బాక్స్ లో కనిపిస్తోంది బోరబండ. బోరబండ వద్ద సున్నం చెరువు ఆక్రమించుకుని కట్టిన కూల్ కట్టిన నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. అండ్ మధ్యలో బాక్స్ లో మనకు కనిపిస్తోంది అక్కడ నిర్మాణాలు నిర్మించుకున్న వాళ్ళు తమ పరిస్థితి ఏం కాను, ఇవన్నీ కూడా మేము పైసా పైసా పోగు చేసి కట్టుకున్న ఇల్లు, వాటిని ఇలా వచ్చి నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చేస్తామంటే ఎలా, ఇక మా గతి ఏంటి అంటూ వాళ్ళు ఆత్మహత్య శరణ్యమని ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. మరొక పక్క బాక్స్ లో అక్కడ ఫుల్ సెక్యూరిటీ మధ్య బౌరంపేటలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇవాళ ఆదివారం అయినా కూడా హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతోంది. హైదరాబాద్ లో బోరం బౌరంపేట, బోరబండ ఇలా పలు ప్రాంతాల్లో కబ్జాకు గురైన చెరువులను కాపాడేందుకు అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇవాళ ఉదయం నుంచి బోరబండ సున్నం చెరువు దగ్గర కూల్చివేతలు జరుగుతూనే ఉన్నాయి. అయితే తమ భవనాలను కూల్చొద్దు అంటూ కొంతమంది బాధితులు అక్కడికి వచ్చి ఆందోళన వ్యక్తం చేశారు, నిరసన తెలుపుతూ ఉన్నారు. దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని వాళ్ళని అక్కడి నుంచి తరలించారు. కానీ అక్కడ ఉన్న చిన్న చిన్న గుడిసెలు, షట్టర్లు కూడా హైడ్రా కూలగొట్టేయడంతో అక్కడ నివసించే వారు ఒకసారిగా పెట్రోల్ పోసుకుని నిరసన తెలిపారు.
బోరబండ సున్నం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన బిల్డింగ్లను కూల్చేస్తోంది హైడ్రా. సున్నం చెరువు విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు. అందులో దాదాపు ఐదు ఎకరాల్లో కబ్జా జరిగిన బిల్డింగ్స్ తో పాటు షెడ్లు, బౌండరీ గోడలు కూల్చేస్తున్నారు. పదుల సంఖ్యలో నిర్మించిన షెడ్లను జేసీబీల సాయంతో కూల్చేస్తున్నారు. అయితే కొందరు యజమానులు హైడ్రా కూల్చివేత ప్రదేశాలకు చేరుకుని తమ బిల్డింగ్లను కూల్చవద్దు అంటూ వేడుకుంటున్నారు. తమ దగ్గర అన్ని రకాల డాక్యుమెంట్స్ ఉన్నాయని, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నా రీసర్వే కోసం హైకోర్టులో కేసు నడుస్తోందని, ఈలోపే కూల్చేయడం దారుణమంటున్నారు. మరోవైపు దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని కత్వా చెరువులో అక్రమ కట్టడాలను కూల్చేస్తున్నారు హైడ్రా అధికారులు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో భారీగా విల్లాల నిర్మాణం చేపట్టారు. లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ కు చెందిన విల్లాలపై హైడ్రా పంజా విసిరింది. సర్వే నెంబర్ నూట డెబ్బై అలాగే మూడు నాలుగు ఐదులో నూట నలభై ఎకరాల్లో కత్వా చెరువు ఉంది. ఇక్కడ ఇరవై మూడు విల్లాలను కూల్చేస్తున్నారు. మూడు విల్లాలు బఫర్ జోన్ లో ఉండగా మిగిలినవి ఎఫ్టీఎల్ లో ఉన్నట్టుగా గుర్తించారు. చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద కట్టడాలు ఎలా ఒక్క క్షణంలో నేలమట్టమైపోయాయో కనిపిస్తోంది. చెరువులను కాపాడాలి అనే ఉద్దేశంతో హైడ్రా మొదటి నుంచి కూడా అది ఎవరిదైనా సరే, ఎంత పెద్ద కట్టడమైనా ఎంత చిన్న కట్టడమైనా అది ఎవరిదైనా సరే ఉపేక్షించేది లేదు. చెరువులను కాపాడాలనే ఉద్దేశంతో కబ్జాకు గురైన వాటి అన్నిటినీ కూడా తొలగిస్తాము అని హైడ్రా చెప్పిన నేపథ్యంలో కూల్చివేతలు జరుగుతున్న తీరును మనం చూడొచ్చు. జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ ఎలా క్షణాల్లో నేలమట్టమైపోయిందో కనిపిస్తోంది. చెరువులను ఆక్రమించి కట్టుకున్న కట్టడాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా నేలమట్టమైపోతున్నాయి. అయితే వాటితో పాటు అక్కడున్న చిన్న చిన్న గుడిసెలు, షెడ్లు కూడా కూలగొట్టేయడంతో ఆ గుడిసెల్లో ఉన్న వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్న వాళ్ళు ఇక తమకు ఎలా నిలువ నీడ లేకుండా చేశారు అంటూ ఇక మా పరిస్థితి ఆత్మహత్య శరణ్యమంటూ ఆత్మహత్యకు ప్రయత్నిస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి.